పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను పనిలో పెట్టుకోరాదని జిల్లా legal services authority secretary Deepti అన్నారు. పిల్లలు పనిలో పెట్టుకుంటే చట్ట ప్రకారం నేరమని తెలిపారు. Pan India Child Labour Rescue and Rehabilitation ప్రోగ్రాంలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్పీటీ మార్కెట్లో దుకాణాల యజమానులకు బాల కార్మిక వ్యవస్థపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ దీప్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాన్ని కార్మిక శాఖ నిర్వహించింది. సందర్భంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ దీప్తి మాట్లాడుతూ, పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలను ప్రమాదకర వృత్తుల్లో పనిచేయరాదని అన్నారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అనేది ప్రజలందరి సామాజిక బాధ్యత అని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలందరూ చదువుకోవాలని కోరారు. కార్యక్రమంలో కార్మిక శాఖ assistant commissioner Aruna, assistant labour officer Raju, child welfare committee chairman Chinta Krishnaiah, జిల్లా child protection officer Ganesh, A H T U constable Sandeep Lingaiah తదితరులు పాల్గొన్నారు.